Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మరొకసారి నా పక్షంగా మరియు బీబీ మినిస్ట్రీస్ పక్షంగా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవాతి దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. నేటి ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలను చదువుతూ ఉన్నప్పుడే ఆ చదివినటువంటి భాగములో భావమేమిటో పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తాడు. కనుక ప్రియులారా, మీరు శ్రద్ధగా మీరున్న చోట బైబిల్ తెరిచి ఈ వచనాలను చదువుతున్నప్పుడు మీరు గ్రహించాలని, వినాలని, మనసు పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలులందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. యెరూషలేమునందు నిలిచెను. ఆ రోజు ప్రియులారు యుద్ధం చేయడానికి వెళ్ళాలి. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున, అంటే యుద్ధానికి సైన్యం మాత్రమే వెళ్ళటం కాదు, సైన్యముతో పాటు రాజు కూడా యుద్ధానికి వెళ్ళాలి. వాస్తవానికి యుద్ధాలు చేయటం చక్రవర్తి అయినటువంటి రాజుకు కొరత అంటారా? కానే కాదు ప్రియులారా. కానీ యోవాబును ఇజ్రాయేలీలను అందరినీ యుద్ధానికి పంపించి దావీదు మాత్రం ఇంటి వద్దే ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడు యుద్ధమునకు వెళ్ళినటువంటి దావీదు వెళ్ళి దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు కష్టపడి పనిచేసి దేవుని మెప్పు పొందినటువంటి దావీదు ఈ సందర్భంలో మాత్రం అతడు యుద్ధమునకు వెళ్లకుండా మరి ఇంటి దగ్గరే ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ప్రియులర అతను యుద్ధమునకు వెళ్లకుండా ఇంటి వద్దే ఉన్నాడో ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆ పరిస్థితులు తనను మిద్ది మీదకి తీసుకుని వెళ్ళేటట్లుగా చేశాయి.
ఎప్పుడైతే ఆయన ఆ మిద్ది మీదకి వెళ్ళానో ఒక మాట అక్కడ ఉంటుంది, ఒకానొక దినమున ప్రొద్దుగ్రూకు వేళ దావీదు పడక మీద నుండి లేచి. నాకు అనిపిస్తుంది ప్రియులారా, యుద్ధ భూమిలో సైనికులు ఎన్నో తంటలు పడుతుంటే, ఎన్నో బాధలు పడతా ఉంటుంటే దేశం కొరకు దేశ బాధ్యతలు భుజాల మీద వేసుకున్న దావీదు మాత్రం పగలంతా పడుకున్నాడేమో కదండి. అంటే ప్రొద్దుగూకు లేచాడంట. లేచి ఏం చేస్తా ఉన్నాడనంటే ప్రియులారా, అక్కడ ఒక మాట ఉంది, మిద్ది మీద నడుచుచు పైనుండి చూచుచుండగా. ఎప్పుడైతే ప్రియులరా మిద్ది మీదకి వెళ్ళాడో పైనుండి చూస్తూ ఉంటుంటే స్నానము చేయుచున్నటువంటి ఒక స్త్రీ తన కంటికి కనిపించింది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు ఏ పనైతే అప్పగించాడో, దేవుడు ఏ బాధ్యత అయితే అప్పగించాడో ఆ బాధ్యత పట్ల, ఆ పని పట్ల ఎప్పుడైతే ప్రియులారా ఆయన ఈ ద్వారణ కలుగున్నాడో, ఈ భావం కలుగున్నాడో, ఆ పరిస్థితులన్నీ కూడా అపవాదికుడు అతను ఎక్కడ తీసుకువెళ్ళాడో తెలుసా? పాపము చేయుటకు పాప ప్రేరితునిగా చేశాడు అతన్ని. మనకు తెలిసినటువంటి సంఘటన ప్రియులారా, ఆమెను చూచి ఆమె రాజునగరునకు తెప్పించుకుని దేవునికి వ్యతిరేకముగా అతగాడు పాపం చేసి, అంత మాత్రమే కాదు, ఆ పాపాన్ని కప్పుపుచ్చడానికి తన భర్తనే చంపిన దావీదు. ఎంత బాధాకరం. నాకు అనిపిస్తూ ఉంది, సోమరితనం దావీదులో కనబడతా ఉంది కదా ప్రియులారా. ఈ దినాన దేవుడు మీకు ఇచ్చినటువంటి బిడ్డలు మీ భుజాల మీద గొప్ప బాధ్యతను పెట్టాడు. మీ బిడ్డల విషయంలో గొప్ప బాధ్యతను పెట్టారు ప్రభు. అయితే ఆ బాధ్యతలన్నీ కూడా మనం పక్కన పెట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు ఖాళీగానే తిరుగుతున్నావా? వయసుకు వచ్చినటువంటి బిడ్డలు, యవన తమ్ముడు యవన చెల్లి ఏం చేస్తూ ఉన్నారు? ఖాళీగా గృహాల్లో కూర్చుని మన కుటుంబాలకు భారంగా మార్చబడుతున్నావా? లేకుంటే దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి ప్రభు మీద ఆధారపడి కుటుంబ విషయంలో బాధ్యతను మనం కలుగుంటున్నామా? యుద్ధం పట్ల ఎప్పుడైతే బాధ్యత రహితుడుగా దావీదు, చక్రవర్తి అయినటువంటి దావీదు ఉన్నారో, ఆ పరిస్థితిలో ఒక భయంకరమైన పాపమునకు ప్రేరేపించబడ్డాడు. అంత మాత్రమే కాదు, అతని జీవితంలో నెమ్మది లేకుండా పోయింది.
కుటుంబంలో నెమ్మది లేదు, మానసికంగా భౌతికంగా ఎంత సమస్యలు తెచ్చిపెట్టుకున్నాడో తను. ఇది నాను ప్రియులారా, ఊరకనే తల్లిదండ్రులు ఇస్తూ ఉంటుంటే కూర్చుని తింటున్నటువంటి వారు ఈ మాటలు వింటుంటే ప్రియులారా, మిమ్మల్ని బాధపరచాలని కాదు, కానీ మనం బాధ్యత రహితులుగా ఉన్నామా? బాధ్యత కలిగి ఉన్నామా? నీ బలాన్ని బట్టి, నీ వయస్సును బట్టి, నీ యవ్వనాన్ని బట్టి, నీకిచ్చిన తలాంతులను బట్టి సమాజానికి, సంఘానికి, కుటుంబానికి, దేవునికి ఉపయోగకరమైనటువంటి వ్యక్తులంగా ఉన్నామా? ఈ మాటలు నీ కొరకే జ్ఞాపకం చేస్తున్నాను తమ్ముడు, చెల్లి. మనపై బాధ్యతలు ఉన్నాయి, మనపై కొన్ని భారాలు ఉన్నాయి. వాటిని మోయడానికి మనం సిద్ధపడదాం. ఎడ్లు చూసారా ప్రియులారా ఎప్పుడైనా? ఎప్పుడైతే ఆ కాడిని ఆ యజమానుడు అలా పైకి లేపి ఉంచుతారో, ఎడ్లు వచ్చి తల వంచి ఆ కాడిని వాటి మెడల మీద పెట్టడానికి అవి సమ్మతిస్తాయి. ఇది నాన్న యవన బిడ్డలారా, సోమరితనం మనం కలిగి ఉండొద్దు. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కుటుంబ శ్రేయస్సు కొరకు, తల్లిదండ్రుల సంతోషం కొరకు దేవుని మహిమార్థమై మనం జీవిద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో వాక్యము ద్వారా మీరు మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని, సందేశాన్ని వీక్షిస్తున్నారు, వారిని ప్రభువ మీ కృపచేత నింపుము నాయన. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.